భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని కావలి వైసీపీ నేతలు పేర్కొన్నారు. శనివారం కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలను కొనియాడారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. అనంతరం ఆయన మృతికి కొద్దిసేపు సంతాపం ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ నేతలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు.
ప్రపంచంలో అన్ని దేశాలు ఆర్థిక మాంద్యంలో చిక్కుకొనున్నా కూడా ఒక్క భారతదేశం మాత్రమే ఆర్థిక మాంద్యాన్ని నిలదొక్కుకొని నిలబడింది అంటే దానికి కారణం మన్మోహన్ సింగ్ గారు. ఎందుకంటే ఆయన తెచ్చిన ఎన్నో ఆర్థిక సంస్కరణలు ద్వారా భారతదేశం ముందుకు పోతూ మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ అయితేనేమి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అయితేనేమి, ఆధార్ కార్డు జారీ భారతదేశంలో ప్రతి పౌరుడికి ఉండాలని ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో రైట్ టు ఎడ్యుకేషన్ అయితే ఇలా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సలహాదారుడుగా, ప్రధానమంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి భారతదేశాన్ని ప్రపంచంలో ఒక గొప్ప స్థాయికి తీసుకొచ్చిన మనిషి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అతని మరణం భారతదేశానికి తీరని లోటుని తెలియజేస్తూ గౌరవ మాజీ శాసనసభ్యులు మాజీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము నివాళులు అర్పించడం జరిగింది. అతని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నిర్యాణం చెందితే మా శాసన ఎక్స్ మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడానికి ఆయన నివాసం వద్ద చేరాము. మన్మోహన్ సింగ్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. సరళీకృత ఆర్థిక విధానాల ద్వారా మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టిన మహానుభావుడు. అదేవిధంగా ప్రపంచంలోని బహుళజాతి సంస్థలందరినీ అందరినీ మన భారతదేశానికి పిలిపించి భారతదేశంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో వాళ్ళకి చూపించి భారతదేశంలో విదేశీ పెట్టుబడులను ఆకర్షించిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్. తద్వారా భారతీయ భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దోహదపడిన వ్యక్తి. ఆనాటి పివి నరసింహారావు దగ్గర ఆర్థిక మంత్రిగా పనిచేశాడు, తర్వాత ప్రధానమంత్రిగా పనిచేశాడు. గొప్ప వ్యక్తి. ఆయన ఆయన లేని లోటు ఈ భారతదేశానికి తీవ్రమైన లోటు. ఆయనకి సముచితంగా ఏదైనా భారతరత్న అట్లాంటిది ఇస్తే బాగుంటుందని మేము.
భారత జాతి యావత్తు దిగ్భ్రాంతికి లోనైన రోజు. నిజంగా ఒక మహనీయుణ్ణి, ఒక ధృవతారని ఈరోజు భారతదేశం కోల్పోయింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశ ఆర్థిక స్థితిగతుల్ని మార్చి ప్రపంచంలోనే భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ఐదవ శక్తిగా రూపొందించడంలో కీలక భూమిక పోషించిన ఆర్థిక చాణక్యుడు, ఆర్థిక మహర్షి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. నిజంగా ఆయన అనేక పదవుల్ని ఈ దేశంలో ప్రజల కోసం చేపట్టడం జరిగింది. నిజంగా ఆయన ఒక ఆర్బీఐ గవర్నర్గా, ప్రణాళిక సంఘ డిప్యూటీ చైర్మన్గా, ఆర్బీఐ చైర్మన్గా, అదేవిధంగా భారతదేశానికి రెండుసార్లు ప్రధానమంత్రిగా అయినలేని సేవలు అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రాంతంలో భారతదేశం ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమయ్యి ఇక్కడ రాజకీయ సం సంక్షోభం కూడా ఏర్పడిన పరిస్థితుల్లో నిజంగా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆ రోజు పివి నరసింహారావు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆర్థిక మంత్రిగా ఉంటూ అప్పుడు భారతదేశం ఆర్థిక వ్యవస్థ నిట్ట నిలువున కుప్పకూలిపోయిన పరిస్థితిలో విదేశీ పెట్టుబడులు ఎన్ఆర్ఐలందరూ కూడా ఇక్కడ ఉన్న వారి పెట్టుబడులన్నీ వెనక్కి తీసుకునే క్రమంలో నిజంగా రాజకీయ చాణక్యుడు ఆయన ఆ రోజు ఈ మారక విలువ, రూపాయి మారక విలువను తగ్గించి పెట్టుబడులని ఇక్కడ నుంచి పోనీకుండా ఆపి ఇక్కడ అనేక సంస్కరణలు మన దగ్గర ఉన్న ఆ రోజు బంగారు నిల్వల్ని కేవలం షూరిటీగా మాత్రమే చూపించి ఈ ఆర్థిక వ్యవస్థని ముందు ముందుకు తీసుకుని పురోగతి చెంది ఈరోజు భారతదేశంలో నిజంగా విదేశీ పెట్టుబడుల్ని కాదు, ప్రైవేటు రంగంలో కూడా అనేక మందికి ఉపాధి కల్పించడంలో ఇక్కడ అప్పుడు లైసెన్స్ రాజ్ విధానాన్ని రద్దు చేయడం కానీ వీటిలన్నింటినీ సరళీకృతం చేసి అనేక మంది పారిశ్రామిక రంగాన్ని ముందుకు మున్ముందుకు తీసుకుని వెళ్ళి అనేక మందికి ఉపాధి కలిగించడంలో ఇందాక చెప్పినట్లు ఆర్థిక సంస్కరణలు ఈరోజు మనం అనుభవిస్తున్న ఫలాలన్నీ కూడా ఆ రోజు ఆయన వేసిన అన్నీ ఈరోజు ఇంత అభివృద్ధి భారతదేశం చెందిందంటే నిజంగా ఆ మహనీయుడి యొక్క ముందు చూపు అని చెప్పని తెలియజేస్తూ.
రోడ్ రోడ్లు కూడా ఆయన సరళీకృతం రోడ్స్.